ఉదయగిరి మండలంలోని మాసాయిపేట బీసీ కాలనీ సమీపంలో గానుగుపెంటపల్లి గ్రామానికి చెందిన రైతు నారాయణరెడ్డి తోటలో గుర్తు తెలియని వ్యక్తులు శ్రీగంధం చెట్లను నరికివేసిన ఘటన మరలా వెలుగులోకి వచ్చింది. ఈ నెల 10వ తేదీన రాత్రి సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు శ్రీగంధం చెట్లు నరికివేశారని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు ఈ కేసును దర్యాప్తు చేస్తుండగానే రాత్రి సమయంలో శ్రీగంధం చెట్లను నరికివేసినట్లు రైతు నారాయణరెడ్డి గుర్తించారు. లక్షల విలువ చేసే ఈ చెట్లను నరికి వారు సొమ్ము చేసుకుంటున్నారని రైతు ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు నిందితులను పట్టుకొని శిక్షించి తనకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు.
సైడ్ నుంచి ఒకరు మనం కటింగ్ చేయడం జరిగింది. పర్టికులర్గా మామూలు మిషన్ అయితే మాత్రం లావు లావు వచ్చింది, సన్నంగా పొడి కూడా చూడు. మాది గానుగపెంటపల్లి గ్రామము. నేను మా యొక్క సొంత పొలంలో గత 30 సంవత్సరాల నుంచి గంధపు చెట్లు పెంచుకుంటున్నాను. మనకు లాస్ట్ ఇదే నెలలో 8వ తేదీ రాత్రి కూడా చెట్లు కొట్టుకొని పోవడం జరిగింది. అప్పటి నుంచి నేను నిఘా వేస్తున్నాను. నిఘా వేసి రాత్రులు కూడా నేను కాపలా ఉంటున్నప్పటికి కూడా రాత్రి 10:30 తర్వాత ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి రాత్రి అనగా 15వ తేదీ రాత్రికి వచ్చేసేసి ఇక్కడ చెట్టు కొట్టడం జరిగింది. దాని మొదలు కూడా అక్కడే ఉంది. ఇక్కడ అన్ని కొమ్మలు ఇక్కడ వేస్తున్నారు. నేను అంతకు ముందుకు కూడా అది గత జరిగిన సంఘటన గురించి పోలీసు వాళ్ళకి ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు ఫిర్యాదు చేసేసి నేను మళ్ళా కాపలా వస్తున్నప్పటికీ కూడా రాత్రి నైట్ గా చినుకులు పడడం జరుగుతుంది. 10:30 తర్వాత దుండుగులు వచ్చేసేసి చెట్టు కొట్టుకొని పోవడం జరిగింది. పోలీసు వాళ్ళు, రక్షణ శాఖ వాళ్ళు ఎట్లయినా కానీ ఒక సమస్యను పరిష్కరించాలి. మరియు ఈ రూట్ లో గండిపాలెం టు ఉదయగిరి రూట్ లో సున్నవసింత్ర పరిధి కావచ్చు, అటు గండిపాలెం రూట్ లో కాబట్టి ఇటు ఉదయగిరి కానీ అప్పసంత కానీ టవర్స్ ఉన్నాయి. ఆ టవర్స్లలో వాళ్ళ యొక్క నెంబర్స్ ని ట్రేస్ చేసేసి మనకు 9 తర్వాత 8:30 నుంచి 10:30 11 వరకు ఆ నైట్ వరకు ఎవరైనా కానీ నెంబర్ ట్రేస్ చేసేసి వాళ్ళని పట్టుకొని ఆ గుర్తు తెలియని దుండగుల్ని నాకు న్యాయం చేయగలరని రక్షణ శాఖ వారిని కోరుతున్నాను. మరియు ఖచ్చితంగా నాకు మన రక్షణ శాఖ వారి మీద నమ్మకం కూడా ఉంది. వాళ్ళు ఈ కేసుని
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.